Hi friends, welcome back to Ojasvi creations. Beginners కోసం బేసిక్ నెక్ డిజైన్స్ అనేది ఏ విధంగా డ్రాఫ్టింగ్ అండ్ కటింగ్ చేసుకోవాలో లాస్ట్ వీడియోలో స్టార్ట్ చేశాం కదా. లాస్ట్ వీడియోలో నేను ఫైవ్ నెక్స్ యొక్క డ్రాఫ్టింగ్ అండ్ కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూపించాను. ఈ వీడియోలో రిమైనింగ్ సిక్స్ నెక్ డిజైన్స్ యొక్క డ్రాఫ్టింగ్ అండ్ కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. Sixth one deep sweetheart neck. ఇది మనకి స్వీట్ హార్ట్ నెక్ లానే సేమ్ ఉంటుంది, బట్ కొంచెం డీప్ ఉంటుంది. అందువలన దీన్ని డీప్ స్వీట్ హార్ట్ నెక్ అని అంటారు. లెంత్ ఇక్కడ నేను సిక్స్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను, width two point eight inches. Same నేను లాస్ట్ టైం ఏ విధంగా పేపర్ని ఫోల్డ్ చేసుకోవాలో చూపించాను కదా, అదే విధంగా మనం పేపర్ని డబల్ ఫోల్డ్ చేసుకుని పెట్టుకుంటాం. పెట్టుకున్న తరువాత పైన ఒక హాఫ్ ఇంచు మార్జిన్ కోసం మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకుంటాం. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఈ హాఫ్ ఇంచ్ని లీవ్ చేసుకుని దాని కింద నుంచి మనం లెంత్ ఎంత పెట్టుకోవాలనుకుంటున్నామో అంత పెట్టుకుంటాం. ఇక్కడ నుంచి టేప్ని పెట్టుకుని ఇక్కడ నేను లెంత్ అనేది సిక్స్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. సో ఇక్కడ నుంచి సిక్స్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకుని అక్కడికి ఒక మార్కింగ్ అనేది చేసుకుంటాం. నెక్స్ట్ విత్ అనేది టూ పాయింట్ ఎయిట్ ఇంచెస్ కదా, ఇక్కడ నుంచి టేప్ని పెట్టుకుని టూ పాయింట్ ఎయిట్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకుని అక్కడికి ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పాయింట్ని ఇక్కడ మనం లెంత్ పెట్టుకున్నాం కదా, ఈ రెండింటిని కలిపి ఒక బాక్స్ షేప్ని డ్రా చేసుకుంటాం. మనం ఏ నెక్కైనా ఫస్ట్ లెంత్ విత్ మార్క్ చేసుకుని ఒక స్క్వేర్ బాక్స్ని డ్రా చేసుకుని ఆ స్క్వేర్ బాక్స్లో మీకు నచ్చిన నెక్ షేప్ని మీరు డ్రా చేసుకోవాలి. నేను already last time length విత్ని పెట్టుకొని ఏ విధంగా స్క్వేర్ బాక్స్ని డ్రా చేసుకోవాలో ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. అందువలన నేను ప్రతి నెక్ షేప్ని చూపిస్తున్నప్పుడు ఈ లెంత్ విత్ని మార్క్ చేసుకుని ఈ బాక్స్ షేప్ని ఏ విధంగా డ్రా చేసుకోవాలో నేను చూపించట్లేదు. ఈ విధంగా బాక్స్ షేప్ని డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం డీప్ స్వీట్ హార్ట్ నెక్ అనేది ఏ విధంగా డ్రా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ కిందన మనం విత్ మార్క్ చేసుకున్నాం కదా, టూ పాయింట్ ఎయిట్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని బాక్స్ షేప్ని డ్రా చేసుకున్నాం. ఇక్కడ నుంచి మనం బయటకి ఇక్కడ విత్ అనేది పెరుగుతుంది అనమాట. డీప్ స్వీట్ హార్ట్ నెక్ కదా, కొంచెం డీప్నెస్ అనేది వస్తుంది. సో దానికోసం ఏం చేయాలంటే ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచు బయటికి మార్క్ చేసుకోవాలి. టేప్ని ఇక్కడ పెట్టుకుని ఒక హాఫ్ ఇంచ్ బయటికి మార్క్ చేసుకుని ఈ two point eight inches width mark చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఈ హాఫ్ ఇంచ్ బయటికి మార్క్ చేసి దీన్ని కలుపుతూ మనం ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఈ పైకి టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. చూడండి, టేప్ని ఇక్కడ పెట్టుకొని ఇక్కడ నుంచి టూ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకుని అక్కడికి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఈ పాయింట్ని ఇక్కడ మనం టూ ఇంచెస్ మార్క్ చేసుకున్నాం కదా, ఈ పాయింట్ని కలుపుతూ ఒక స్ట్రైట్ లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా లైన్ని డ్రా చేసుకున్న తర్వాత ఈ లైన్ మీద ఒకసారి టేప్ని పెట్టుకోండి. పెట్టుకుని ఎంత వచ్చింది వాల్యూ చూసుకోండి. ఇక్కడ నాకు ఫోర్ ఇంచెస్ వచ్చింది. ఈ ఫోర్ ఇంచెస్లో మిడ్ పాయింట్ ఎంత, టూ ఇంచెస్ కదా. సో మిడ్ పాయింట్ దగ్గర ఒక డాట్ అనేది పెట్టుకోవాలి.
ఈ విధంగా మిడ్ పాయింట్ని మార్క్ చేసుకున్న తరువాత ఇక్కడ నుంచి పైకి ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. టేప్ని మిడ్ పాయింట్ దగ్గర పెట్టుకొని హాఫ్ ఇంచ్ పైకి ఈ విధంగా ఒక డాట్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ డాట్ని ఈ డాట్ని ఈ డాట్ని కలుపుతూ స్లోగా మనం ఒక కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా కర్వ్ షేప్ని డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఇక్కడికి మిడ్ పాయింట్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మిడ్ పాయింట్ దగ్గర మార్క్ చేసుకుని సేమ్ ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకుని ఒక డాట్ పెట్టుకోవాలి. పెట్టుకుని ఇప్పుడు ఈ పాయింట్ని ఈ పాయింట్ని ఈ పాయింట్ని కలుపుతూ మీరు ఒక కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. సేమ్ స్వీట్ హార్ట్ నెక్ని ఏ విధంగా డ్రా చేసుకుంటాం సేమ్ అదే విధంగా డ్రా చేసుకుంటాం. కాకపోతే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ డీప్నెస్ అనేది తీసుకుంటాం. దానివల్ల దీన్ని డీప్ స్వీట్ హార్ట్ నెక్ అని అంటారు. ఈ విధంగా మార్క్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం కిందన ఒక వన్ ఇంచ్ మార్జిన్ కోసం మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మనం డీప్ స్వీట్ హార్ట్ నెక్ యొక్క డ్రాఫ్టింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం డీప్ స్వీట్ హార్ట్ నెక్ యొక్క పేపర్ కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను డీప్ స్వీట్ హార్ట్ నెక్ని కట్ చేసుకోవడం కోసం ఒక స్మాల్ పీస్ ఆఫ్ పేపర్ని తీసుకున్నాను. ఇది పేపర్ యొక్క లెంత్, ఇది పేపర్ యొక్క విత్. మనం నెక్ షేప్స్ని క్యాన్వాస్ పేపర్ మీద కట్ చేసుకోవాలి, ఎందుకంటే క్యాన్వాస్ పేపర్ థిక్గా ఉంటుంది. అందువలన మనం నెక్ షేప్స్ని కట్ చేసుకోవడం కోసం క్యాన్వాస్ పేపర్ని యూజ్ చేస్తాం. మనం క్యాన్వాస్ పేపర్ యొక్క లెంత్ విత్ ఎంత పెట్టుకోవాలి అంటే ఇక్కడ మనం యాక్చువల్గా నెక్కి లెంత్ విత్ ఎంత పెట్టుకుంటున్నామో దానికన్నా ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా అయినా తీసుకోవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను లెంత్ అనేది సిక్స్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను కాబట్టి ఒక టూ ఇంచెస్ యాడ్ చేసుకుని ఎయిట్ ఇంచెస్ లెంత్ అయినా తీసుకోవాలి. ఇక్కడ విత్ అనేది టూ పాయింట్ ఎయిట్ ఇంచెస్ అంటే ఆల్మోస్ట్ త్రీ ఇంచెస్ అనమాట. ఈ త్రీ ఇంచెస్ ఎప్పుడు మనకి ఫ్యాబ్రిక్ డబల్ ఫోల్డ్లో ఉన్నప్పుడు మనం ఓపెన్ చేసుకుంటే విత్ అనేది సిక్స్ ఇంచెస్. సో ఈ సిక్స్ ఇంచెస్కి టూ ఇంచెస్ ఎక్స్ట్రా యాడ్ చేసుకుని ఎయిట్ ఇంచెస్ విత్ ఉన్న పేపర్ని మనం తీసుకోవాలి. అంటే చూడండి, క్యాన్వాస్ పేపర్ యొక్క లెంత్ క్యాన్వాస్ పేపర్ యొక్క విత్ ఎయిట్ ఇంచెస్ తీసుకోవాలి, స్టాండర్డ్ అనమాట అది. మీరు ఇంకా లెంత్ అనేది పెంచుకుంటే మీరు లెంత్ దాని లెంత్ బట్టి ఎక్స్ట్రా అనేది తీసుకోవాలి. ఈ విధంగా ఒక పీస్ ఆఫ్ పేపర్ని తీసుకున్న తరువాత ఇప్పుడు మనం దీన్ని సెంటర్లో ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ విధంగా సెంటర్లో ఫోల్డ్ చేసుకోవాలి. ఇది మనకి ఫోల్డింగ్ సైడ్, ఇది ఓపెన్ సైడ్. ఎప్పుడు ఈ ఫోల్డింగ్ సైడ్ నుంచే మనం డ్రాఫ్టింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ డ్రాఫ్టింగ్ అనేది ఏ విధంగా చేసుకున్నామో దాన్ని చూస్తూ పేపర్ మీద కూడా సేమ్ అదే విధంగా డ్రాఫ్టింగ్ అనేది చేసుకోవాలి. ముందుగా మనం పైన ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ కోసం మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. టేప్ని ఇక్కడ పెట్టుకుని హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి.
నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ నుంచి కిందకి నెక్ లెంత్ని మార్క్ చేసుకోవాలి. నెక్ లెంత్ని మార్క్ చేసుకునేటప్పుడు ఎప్పుడు ఈ పైన హాఫ్ ఇంచ్ని యాడ్ చేయకూడదు. ఈ పైన హాఫ్ ఇంచ్ని లీవ్ చేసుకోవాలన్నమాట. అంటే మనం ఇక్కడ లైన్ డ్రా చేసుకున్నాం కదా, దాని కింద నుంచే మనం లెంత్ని మార్క్ చేసుకోవాలి. అంటే టేప్ని మనం ఇక్కడ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి టేప్ని పెట్టుకొని లెంత్ కోసం సిక్స్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. చూడండి, టేప్ని ఈ విధంగా పెట్టుకొని సిక్స్ ఇంచెస్ దగ్గర లెంత్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు నెక్ విత్ ఎంత మనం పెట్టుకుంటున్నాం, టూ పాయింట్ ఎయిట్ ఇంచెస్ కదా. సో మనం టేప్ని పైన పెట్టుకుని టూ పాయింట్ ఎయిట్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకోవాలి. అక్కడికి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. నెక్స్ట్ ఈ కిందన కూడా టూ పాయింట్ ఎయిట్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. చేసుకుని ఇప్పుడు ఈ పాయింట్స్ని కలుపుతూ ఒక స్క్వేర్ బాక్స్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మనం ప్రతి నెక్కి కూడా ఫస్ట్ లెంత్ విత్ మార్క్ చేసుకుని ఈ విధంగా ఒక స్క్వేర్ బాక్స్ని డ్రా చేసుకుని పెట్టుకోవాలి. ఈ స్క్వేర్ బాక్స్లోనే మీకు నచ్చిన నెక్ షేప్ యొక్క డ్రాఫ్టింగ్ అనేది చేసుకుంటాం అన్నమాట. ఇప్పుడు మనం ఈ బాక్స్లో డీప్ స్వీట్ హార్ట్ నెక్ యొక్క డ్రాఫ్టింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఈ విధంగా స్క్వేర్ బాక్స్ని డ్రా చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి బయటకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా విత్ అనేది తీసుకోవాలన్నమాట. టేప్ని ఇక్కడ పెట్టుకొని ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా విత్ అనేది మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని ఈ విధంగా ఈ పాయింట్స్ని కలపండి. ఈ విధంగా కలుపుకున్న తరువాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ విత్ పైన మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ కలుపుతూ ఒక లైన్ని డ్రా చేసుకోవాలి ఈ విధంగా. అంటే ఇక్కడ మనం విత్ అనేది ఈ కిందన పెంచుకున్నాం. ఈ విధంగా మార్క్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఈ పాయింట్ నుంచి పైకి టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. టేప్ని ఇక్కడ పెట్టుకుని ఇక్కడ నుంచి టూ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకుని అక్కడికి ఒక డాట్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ డాట్ని ఈ కార్నర్ని కలుపుతూ ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ లైన్ని డ్రా చేసుకున్నాం కదా, ఇందులో ఎగ్జాక్ట్గా మిడ్ పాయింట్ ఎక్కడ వచ్చిందో చూసుకుని అక్కడికి ఒక డాట్ అనేది పెట్టుకోవాలి. టూ ఇంచెస్ దగ్గర మిడ్ పాయింట్ వచ్చింది, నేను ఇక్కడ ఒక డాట్ అనేది పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి పైకి ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. అంటే టేప్ని ఈ మిడిల్ డాట్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ పెట్టుకోవాలి. పెట్టుకొని ఇక్కడ నుంచి పైకి ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఒక డాట్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ డాట్ని ఈ డాట్ని ఈ డాట్ని కలుపుతూ కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా ఇప్పుడు ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్లో ఎగ్జాక్ట్గా మిడ్ పాయింట్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ లైన్లో మిడ్ పాయింట్ ఎక్కడ వచ్చిందో అక్కడ మార్క్ చేసుకుని ఇక్కడ నుంచి పైకి సేమ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఈ పాయింట్ని ఈ పాయింట్ని ఈ పాయింట్ని కలుపుతూ సేమ్ కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. చూసారా, ఇక్కడ మనం ఏ విధంగా డ్రాఫ్ట్ చేసుకున్నామో పేపర్ మీద కూడా అదే విధంగా డ్రాఫ్టింగ్ అనేది చేసుకున్నాం. కిందన వన్ ఇంచ్ మార్జిన్ కోసం తీసుకోవాలి. తీసుకుని ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న లైన్ మీదే కట్ చేసుకోవాలి.
ఈ విధంగా కట్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం దీన్ని ఓపెన్ చేసుకోవాలి. ఈ విధంగా వస్తుంది మనకి. ఇది సేమ్ స్వీట్ హార్ట్ నెక్ లానే వస్తుంది, కానీ కిందన విత్ చూసారా కొంచెం డీప్ గా వచ్చిందనమాట. అందువల్ల దీన్ని డీప్ స్వీట్ హార్ట్ నెక్ అని అన్నారు. Next seventh one star neck. Neck length six inches, neck width two point eight inches. Drafting పేపర్ని టూ ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. పైన ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. దాని కింద నుంచి నెక్ లెంత్ కోసం సిక్స్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. నెక్ విత్ కోసం టూ పాయింట్ ఎయిట్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఈ విధంగా ఒక బాక్స్ షేప్ ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ బాక్స్ షేప్ లో స్టార్ నెక్ ని ఏ విధంగా డ్రా చేసుకోవాలో చూద్దాం. స్టార్ నెక్ ని డ్రా చేసుకోవడం కోసం ఇక్కడ మనం స్క్వేర్ బాక్స్ ని డ్రా చేసుకున్నాం కదా, ఇక్కడ ఈ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్ నుంచి ఒక పైకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. టేప్ ని కార్నర్ లో పెట్టుకొని పైకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి క్రాస్ గా ఒక పావు ఇంచు మార్క్ చేసుకోవాలన్నమాట. అంటే చూడండి, టేప్ని ఈ విధంగా ఈ పాయింట్ మనం మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ పెట్టుకోండి. పెట్టుకుని ఈ విధంగా క్రాస్ గా పెట్టుకోవాలి. ఇలా ఇలా పెట్టుకోకూడదు, స్ట్రైట్ గా ఇలా చిన్న క్రాస్ గా పెట్టుకొని ఇక్కడ నుంచి ఒక పావు ఇంచ్ పైకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా పావు ఇంచ్ పైకి మార్క్ చేసుకుని ఒక డాట్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పాయింట్ నుంచి ఇక్కడ పావు ఇంచ్ బయటికి మార్క్ చేసుకున్నాం కదా, ఈ పాయింట్ ఉంది, దాన్ని కలుపుతూ ఒక లైన్ ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఈ పాయింట్ నుంచి ఇక్కడికి కలుపుతూ ఈ విధంగా చిన్ని కర్వ్ షేప్ ని డ్రా చేసుకోవాలి. అంతే, ఈ విధంగా డ్రా చేసుకుంటే స్టార్ నెక్ అనేది మనకి వస్తుందన్నమాట. ఇప్పుడు మనం కిందన ఒక వన్ ఇంచ్ మార్జిన్ కోసం మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మనం స్టార్ నెక్ యొక్క డ్రాఫ్టింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టార్ నెక్ యొక్క పేపర్ కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. స్టార్ నెక్ ని కట్ చేసుకోవడం కోసం ఇక్కడ నేను స్మాల్ పీస్ ఆఫ్ పేపర్ ని తీసుకుని డబల్ ఫోల్డ్ చేసుకుని పెట్టుకొని neck length, neck width mark చేసుకుని ఈ విధంగా ఒక స్క్వేర్ బాక్స్ ని డ్రా చేసుకుని పెట్టుకున్నాను. నేను అన్నిటికీ సేమ్ ఇదే ప్రాసెస్ కాబట్టి నేను రిపీట్ చేయట్లేదు. ఆల్రెడీ ఇప్పుడు మీకు ముందు చూపించాను కదా ఏ విధంగా లెంత్ విత్ మార్క్ చేసుకుని స్క్వేర్ బాక్స్ డ్రా చేసుకుంటామో, సేమ్ అదే విధంగా నేను లెంత్ విత్ ని మార్క్ చేసుకుని స్క్వేర్ బాక్స్ ని డ్రా చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఈ స్క్వేర్ బాక్స్ లో స్టార్ నెక్ ని ఏ విధంగా డ్రాఫ్ట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ మనం స్క్వేర్ బాక్స్ ని డ్రా చేసుకున్నాం కదా, ఈ కార్నర్ నుంచి పైకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. అంటే టేప్ని ఈ కార్నర్ లో పెట్టుకుని వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలన్నమాట. చూడండి ఇక్కడ ఈ విధంగా మార్క్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఇక్కడ నుంచి బయటకి ఒక పావు ఇంచ్ మార్క్ చేసుకోవాలి. మనం ఇక్కడ పావు ఇంచ్ మార్క్ చేసుకునేటప్పుడు టేప్ని ఈ విధంగా ఇలా పెట్టకూడదు, కొంచెం క్రాస్లో పెట్టుకోవాలి. అంటే ఇక్కడ ఇక్కడ డాట్ పెట్టుకున్నాం కదా, మార్కింగ్ చేసుకున్న డాట్ అక్కడ పెట్టుకుని ఈ విధంగా క్రాస్గా పెట్టుకొని ఒక పావు ఇంచ్ బయటకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తరువాత ఈ డాట్ని ఇక్కడ డాట్ని కలుపుతూ మనం ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఈ డాట్ని ఇక్కడికి కలుపుతూ షేప్ని డ్రా చేసుకోవాలి. దానికోసం చూడండి, ఇక్కడ నుంచి ఇలా కొంచెం కొంచెం చేత్తోనే మనం ఈ విధంగా కర్వ్ తీయాలన్నమాట, అంతే. ఈ విధంగా మనం స్టార్ నెక్ యొక్క డ్రాఫ్టింగ్ అనేది చేసుకోవాలి. కిందన ఒక వన్ ఇంచ్ మార్జిన్ అనేది మనం మార్క్ చేసుకోవాలి. ప్రతి నెక్కి మనం వన్ ఇంచ్ మార్జిన్ మార్క్ చేసుకున్నాం కదా, లాస్ట్ వీడియోలో చూపించాను. సేమ్ అదే విధంగా వన్ ఇంచ్ మార్జిన్ ని మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఈ పేపర్ని ఓపెన్ చేసుకోవాలి. మనకి స్టార్ నెక్ అనేది ఈ విధంగా వస్తుంది. Next eighth one pan neck. ఈ ప్యాన్ నెక్ అనేది రెగ్యులర్గా మనం యూజ్ చేసే నెక్ అనమాట. Neck length six inches, width two point eight inches. Drafting చూద్దాం. పేపర్ని టూ ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. పైన హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకుంటాం షోల్డర్ మార్జిన్ కోసం. లెంత్ కోసం సిక్స్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటాం. విడ్త్ కోసం టూ పాయింట్ ఎయిట్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఒక బాక్స్ షేప్ని డ్రా చేసుకుంటాం. ఇప్పుడు మనం ఈ బాక్స్ షేప్లో ప్యాన్ నెక్ని ఏ విధంగా డ్రా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ మనం లెంత్ మార్క్ చేసుకున్నాం కదా సిక్స్ ఇంచెస్ దగ్గర, ఇక్కడ నుంచి పైకి ఒక వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. అంటే లెంత్ని ఒక వన్ ఇంచ్ పైకి మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. టేప్ని ఇక్కడ పెట్టుకోండి. ఇక్కడ నుంచి పైకి ఒక వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ప్యాన్ నెక్ కోసం ఇక్కడ వన్ ఇంచ్ మార్క్ చేసుకున్నాం కదా, దీనిలో చిన్న షేప్ని డ్రా చేయాలి. దానికోసం మీరు ఈ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్లో నుంచి స్టార్ట్ చేస్తూ ఈ విధంగా చిన్ని కర్వ్ షేప్ ఇవ్వాలన్నమాట. ఇక్కడ నుంచి ఇంతే, ఇలా ఇలా చిన్న కర్వ్ షేప్ని ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఈ లోపల రౌండ్ షేప్ని డ్రా చేసుకోవాలి. మనం రౌండ్ షేప్ని డ్రా చేసుకోవడానికి ఏం చేస్తాం, ఈ కార్నర్లో టేప్ని పెట్టుకొని వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుంటాం కదా, ఇక్కడ టేప్ని పెట్టుకుని వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఇప్పుడు ఇక్కడ మనం షేప్ ఇచ్చాం కదా, దీన్ని ఇక్కడ మనం వన్ ఇంచ్ మార్క్ చేసుకున్నాం కదా, ఈ పాయింట్ని కలుపుతూ మనం రౌండ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ మీరు రౌండ్ షేప్ని డ్రా చేసుకునేటప్పుడు కర్వ్ స్కేల్ని యూస్ చేస్తే షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అంతే, ఈ విధంగా డ్రా చేసుకుంటే ప్యాన్ నెక్ అనేది మనకి రెడీ అవుతుంది.
అండ్ ఇక్కడ మనం కిందన వన్ ఇంచ్ మార్జిన్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా మనం ప్యాన్ నెక్ యొక్క డ్రాఫ్టింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ ప్యాన్ నెక్ యొక్క పేపర్ కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ప్యాన్ నెక్ ని కట్ చేసుకోవడం కోసం ఈ విధంగా స్మాల్ పీస్ ఆఫ్ పేపర్ ని తీసుకుని డబల్ ఫోల్డ్ చేసుకుని neck length, neck width mark చేసుకుని స్క్వేర్ బాక్స్ ని డ్రా చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ స్క్వేర్ బాక్స్ లో మనం ప్యాన్ నెక్ ని ఏ విధంగా డ్రాఫ్ట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ మనం లెంత్ ని మార్క్ చేసుకున్నాం కదా సిక్స్ ఇంచెస్ దగ్గర. ఇక్కడ నుంచి టేప్ ని పెట్టుకుని పైకి ఒక వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ ని డ్రా చేసుకోవాలి. టేప్ ని ఇక్కడ పెట్టుకోండి, ఈ కార్నర్ లో పెట్టుకుని వన్ ఇంచ్ ఎక్కడ వచ్చిందో అక్కడికి ఒక డాట్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తరువాత మనం అక్కడ ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా లైన్ ని డ్రా చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ప్యాన్ నెక్ కోసం ఇక్కడ కార్నర్ ఉంది చూసారా, ఇక్కడ నుంచి మనం ఈ విధంగా చిన్ని షేప్ ని డ్రా చేసుకోవాలన్నమాట. ఇక్కడ కలుపుతూ ఈ విధంగా ఈ విధంగా చిన్ని కర్వ్ షేప్ ని డ్రా చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఈ బాక్స్ లో రౌండ్ షేప్ ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ మనం రౌండ్ షేప్ ని డ్రా చేసుకోవడానికి ఏం చేస్తాం, ఈ కార్నర్ లో టేప్ ని పెట్టుకుని వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుంటాం కదా, సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుంటాం. మార్క్ చేసుకుని ఇప్పుడు ఈ పాయింట్ ని దీన్ని కలుపుతూ రౌండ్ షేప్ ని డ్రా చేసుకుంటాం. చూడండి, ఇక్కడ నుంచి ఇలా కొంచెం కొంచెం మీరు చేత్తోనే ఇలా కర్వ్ తీస్తే సరిపోతుంది. లేదు మా కర్వ్ షేప్ పర్ఫెక్ట్ గా రావట్లేదంటే ఇక్కడ మీరు కర్వ్ స్కేల్ ని పెట్టుకొని కూడా మీరు కర్వ్ షేప్ ని డ్రా చేసుకోవచ్చు. చూసారా, ఈ విధంగా మనం కర్వ్ షేప్ అనేది తీసుకుంటాం అనమాట. ఈ విధంగా మనం ప్యాన్ నెక్ కోసం డ్రాఫ్టింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు కిందన వన్ ఇంచ్ మార్జిన్ కోసం మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఈ మార్క్ చేసుకున్న లైన్ మీద కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఓపెన్ చేసుకోవాలి. ప్యాన్ నెక్ అనేది ఈ విధంగా వస్తుంది. Next ninth one leaf neck. Neck యొక్క లెంత్ సిక్స్ ఇంచెస్, నెక్ యొక్క width two point eight inches. Drafting పేపర్ని టూ ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. పైన హాఫ్ ఇంచ్ మార్జిన్ కోసం మార్క్ చేసుకుంటాం. దాని కింద నుంచి నెక్ లెంత్ కోసం సిక్స్ ఇంచెస్, ఇక్కడ నుంచి విత్ కోసం two point eight inches mark చేసుకుని ఒక బాక్స్ షేప్ ని డ్రా చేసుకుంటాం. ఇప్పుడు ఈ బాక్స్ షేప్ లో మనం లీఫ్ నెక్ ని డ్రా చేసుకుందాం. లీఫ్ నెక్ అనేది మనం ఇది లీఫ్ షేప్ లో వస్తుందన్నమాట. ఈ కార్నర్ ఉంది చూసారు, ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేసి ఈ విధంగా కర్వ్ షేప్ చిన్నది ఈ విధంగా ఒక లీఫ్ లాగా మనం ఒక్క లైన్ ని ఇక్కడికి కలుపుతూ డ్రా చేసుకుంటాం. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఈ విధంగా చిన్ని కర్వ్ షేప్ ని డ్రా చేసుకుంటాం.
ఈ విధంగా డ్రా చేసుకుంటే మనకి లీఫ్ నెక్ అనేది ఈజీగా వస్తుంది. నెక్స్ట్ మనం కిందన వన్ ఇంచ్ మార్జిన్ కోసం మార్క్ చేసుకుంటాం. ఈ విధంగా లీఫ్ నెక్ యొక్క డ్రాఫ్టింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం లీఫ్ నెక్ యొక్క పేపర్ కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను ఒక పీస్ ఆఫ్ పేపర్ని తీసుకుని దాన్ని డబల్ ఫోల్డ్ చేసుకుని పెట్టుకుని లెంత్ విడ్త్ మార్క్ చేసుకుని ఒక బాక్స్ షేప్ని డ్రా చేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ బాక్స్ షేప్ లోపల లీఫ్ నెక్ కోసం డ్రాఫ్టింగ్ అనేది చేసుకోవాలి. దానికోసం ఈ కార్నర్ నుంచి స్టార్ట్ చేయాలి. ఈ కార్నర్ నుంచి మనం ఈ విధంగా షేప్ని డ్రా చేస్తూ వెళ్ళాలి. లీఫ్ లాగా ఈ విధంగా షేప్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇప్పుడు ఇక్కడికి కలుపుతూ చిన్న కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. కిందన వన్ ఇంచ్ మార్జిన్ కోసం మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మనం లీఫ్ నెక్ యొక్క డ్రాఫ్టింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం డ్రాఫ్ట్ చేసుకున్న లైన్ మీద కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పేపర్ని ఓపెన్ చేసుకోవాలి. లీఫ్ నెక్ అనేది మనకి ఈ విధంగా వస్తుంది. Next tenth one glass V round neck. Neck యొక్క లెంత్ సిక్స్ ఇంచెస్, నెక్ యొక్క width two point eight inches. Drafting paper two folds. పైన హాఫ్ ఇంచ్ మార్జిన్ కోసం మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకుంటాం. దాని కింద నుంచి నెక్ లెంత్ కోసం సిక్స్ ఇంచెస్ పెట్టుకుంటాం. నెక్ విడ్త్ కోసం టూ పాయింట్ ఎయిట్ ఇంచెస్ పెట్టుకుని మనం ఆ రెండింటిని కలుపుతూ ఒక బాక్స్ షేప్ని డ్రా చేసుకుంటాం. ఇప్పుడు ఈ బాక్స్ షేప్లో మనం గ్లాస్ వి రౌండ్ నెక్ని ఏ విధంగా డ్రా చేసుకోవాలో చూద్దాం. మనం ఇక్కడ లెంత్ని మార్క్ చేసుకున్నాం కదా సిక్స్ ఇంచెస్. సో ఇక్కడ నుంచి పైకి వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. టేప్ని ఇక్కడ పెట్టుకోండి. ఇక్కడ నుంచి వన్ ఇంచ్ ఎక్కడ వచ్చిందో చూసుకుని అక్కడికి మార్క్ చేసుకుని ఈ విధంగా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ లైన్ని డ్రా చేసుకున్నాం కదా, దీని నుంచి ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ చేసుకోవాలన్నమాట. అంటే టేప్ని ఈ కార్నర్లో ఇక్కడ పెట్టుకొని ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ ఎక్కడ వచ్చిందో చూసుకుని అక్కడికి ఒక పాయింట్ అనేది పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ పాయింట్ని ఈ పాయింట్ని కలుపుతూ మనం ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా రెండు పాయింట్ని కలుపుతూ ఇలా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ లోపల సేమ్ రౌండ్ నెక్ని డ్రా చేసుకోవాలన్నమాట. అంటే రౌండ్ నెక్ కోసం ఈ కార్నర్లో టేప్ని పెట్టుకుని వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఇక్కడ రౌండ్ షేప్ కోసం కర్వ్ స్కేల్ ని యూస్ చేసుకుని ఈ పాయింట్ ని ఇక్కడ మనం వన్ ఇంచ్ మార్క్ చేసుకున్నాం కదా, దాన్ని కలుపుతూ మనం రౌండ్ నెక్ ని డ్రా చేసుకుంటాం. అండ్ కిందన వన్ ఇంచ్ మార్జిన్ కోసం మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మనం గ్లాస్ వి రౌండ్ నెక్ యొక్క డ్రాఫ్టింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం గ్లాస్ వి రౌండ్ నెక్ యొక్క పేపర్ కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు గ్లాస్ వి రౌండ్ నెక్ ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. మనం ఇక్కడ లెంత్ ని మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి పైకి వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. టేప్ ని ఇక్కడ పెట్టుకొని ఇక్కడ నుంచి పైకి వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఇప్పుడు మనం ఈ లైన్ ని డ్రా చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి లోపలికి హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. టేప్ ని ఈ విధంగా పెట్టుకుని లోపలికి హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఇక్కడ నుంచి ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న ఈ హాఫ్ ఇంచ్ లోపలికి ఉంది కదా, ఇక్కడికి ఒక లైన్ ని డ్రా చేసుకోవాలి. ఈ పాయింట్ ని ఈ పాయింట్ ని కలుపుతూ మనం ఒక లైన్ ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఇక్కడ యూ షేప్ ని డ్రా చేసుకోవాలి. సేమ్ మనం యూ షేప్ ని ఏ విధంగా అయితే డ్రా చేసుకుంటామో అదే విధంగా ఈ కార్నర్ లో వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఈ పాయింట్ నుంచి కలుపుతూ మనం యూ షేప్ ని డ్రా చేసుకోవాలి. కిందన మనం వన్ ఇంచ్ కోసం మార్జిన్ అనేది మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తరువాత ఇప్పుడు మార్క్ చేసుకున్న లైన్ మీద కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఓపెన్ చేసుకోవాలి. మనకి ఇక్కడ వి షేప్ వచ్చింది చూసారా, ఇక్కడ you V shape వచ్చింది అండ్ రౌండ్ షేప్ కూడా వచ్చింది. అందువలన దీన్ని వి రౌండ్ నెక్ అని అంటారు. ఈ విధంగా మనం గ్లాస్ వి రౌండ్ నెక్ యొక్క కటింగ్ అనేది చేసుకోవాలి. Next one drop shape neck. మనం ఈ డ్రాప్ షేప్ నెక్ ని పెట్టుకునేటప్పుడు లెంత్ అనేది కొంచెం డీప్ గా తీసుకుంటాం అనమాట. లెంత్ ఇక్కడ నేను సెవెన్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను, width two point eight inches. Drafting paper ని టూ ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. మీరు ఇక్కడ లెంత్ను వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నారు కాబట్టి క్యాన్వాస్ పేపర్ని తీసుకునేటప్పుడు కూడా లెంత్లో ఒక వన్ ఇంచ్ పెంచుకొని తీసుకోవాలి. పైన మనం ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ కోసం మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకుంటాం. దాని కింద నుంచి లెంత్ కోసం సెవెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటాం. విత్ అనేది two point eight inch mark చేసుకుని ఈ విధంగా ఒక స్క్వేర్ బాక్స్ ని డ్రా చేసుకుంటాం. ఇప్పుడు మనం ఈ స్క్వేర్ బాక్స్ లోపల డ్రాప్ షేప్ నెక్ ని ఏ విధంగా డ్రా చేసుకోవాలో చూద్దాం.
ఇక్కడ మనం లెంత్ని మార్క్ చేసుకున్నాం కదా సెవెన్ ఇంచెస్, దాంట్లో ఈ కింద నుంచి పైకి టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. అంటే టేప్ని కార్నర్ పెట్టుకోండి, పెట్టుకొని ఇక్కడ నుంచి పైకి టూ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకొని అక్కడికి ఒక మార్కింగ్ చేసుకుని ఈ విధంగా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మనం ఒక లైన్ని డ్రా చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఇక్కడ టూ ఇంచెస్ పెట్టుకున్నాం కదా, ఈ టూ ఇంచెస్లో ఎగ్జాక్ట్గా మిడ్ పాయింట్ ఎక్కడ వచ్చిందో చూసుకోవాలి. ఈ టూ ఇంచెస్లో ఎగ్జాక్ట్గా మిడ్ పాయింట్ అంటే వన్ ఇంచ్ దగ్గర ఒక డాట్ పెట్టుకోవాలి. పెట్టుకొని ఇక్కడ నుంచి లోపలికి డ్రాప్ షేప్ కోసం మనం విత్ అనేది ఎంత పెట్టుకోవాలనేది మన చాయిస్. హాఫ్ ఇంచ్ పెట్టుకోవచ్చు, లేదంటే జీరో పాయింట్ సెవెన్ ఫైవ్ పెట్టుకోవచ్చు, లేదంటే వన్ ఇంచ్ కూడా పెట్టుకోవచ్చు. సో ఇక్కడ నేను zero point seven five inches లోపలికి పెట్టుకున్నాను. అంటే టేప్ని డాట్ దగ్గర పెట్టుకోవాలి. పెట్టుకొని ఇక్కడ నుంచి zero point seven five inch ఎక్కడ వచ్చిందో చూసుకొని అక్కడికి ఒక డాట్ పెట్టుకోవాలి. పెట్టుకుని ఇప్పుడు మనం ఈ పాయింట్ని ఇక్కడ డాట్ పెట్టుకున్నాం కదా, ఈ పాయింట్ని ఈ పాయింట్ని కలుపుతూ ఈ విధంగా షేప్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తరువాత ఈ పైన మనం రౌండ్ షేప్ని డ్రా చేసుకుంటాం అనమాట. రౌండ్ షేప్ కోసం ఈ కార్నర్లో టేప్ని పెట్టుకొని వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుంటాం. మార్క్ చేసుకుని ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ పాయింట్ని కలుపుతూ మనం ఈ విధంగా రౌండ్ షేప్ని డ్రా చేసుకుంటాం. అండ్ సైడ్లో వన్ ఇంచ్ మార్జిన్ కోసం మార్క్ చేసుకుంటాం. ఈ విధంగా మనం డ్రాప్ షేప్ నెక్ యొక్క డ్రాఫ్టింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం డ్రాప్ షేప్ నెక్ యొక్క పేపర్ కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను ఒక స్మాల్ పీస్ ఆఫ్ పేపర్ని తీసుకొని సెంటర్లో ఫోల్డ్ చేసుకుని లెంత్ విత్ మార్క్ చేసుకుని ఒక బాక్స్ షేప్ని డ్రా చేసుకున్నాను. సేమ్ అన్ని నెక్లకి ఇప్పుడు మీకు ఏ విధంగా అయితే చూపించానో అదే విధంగా మా బాక్స్ షేప్ని డ్రా చేసుకున్నాను. ఈ బాక్స్ షేప్ లో ఇప్పుడు మనం డ్రాప్ షేప్ నెక్ కోసం డ్రాఫ్టింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. మనం డ్రాప్ షేప్ నెక్ ని మార్క్ చేసుకునేటప్పుడు లెంత్ కొంచెం ఎక్స్ట్రా పెట్టుకోవాలి, అందుకే ఇక్కడ నేను సెవెన్ ఇంచెస్ పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఇక్కడ లెంత్ ని మార్క్ చేసుకున్నాం కదా సెవెన్ ఇంచెస్ దగ్గర, ఇక్కడ ఇక్కడ టేప్ ని పెట్టుకోవాలి. ఈ విధంగా టేప్ ని పెట్టుకొని ఇక్కడ నుంచి టూ ఇంచెస్ పైకి మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ ఒక లైన్ ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ టూ ఇంచెస్ మార్క్ చేసుకున్నాం కదా, ఇందులో ఎగ్జాక్ట్ గా మిడ్ పాయింట్ దగ్గర మార్క్ చేసుకోవాలి. అంటే టూ ఇంచెస్ లో మిడ్ ఎంత, వన్ ఇంచ్ కదా. సో టేప్ ని ఈ విధంగా పెట్టుకుని వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం వన్ ఇంచ్ దగ్గర మిడ్ పాయింట్ ని మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి లోపలికి half inch or zero point seven five inch or one inch ఎంతైనా మీకు, అంటే మధ్యలో డ్రాప్ షేప్ విత్ అనేది మీ ఇష్టం, మన చాయిస్ బట్టి పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను zero point seven five inch పెట్టుకుంటున్నాను. అంటే టేప్ని మిడ్ పాయింట్ మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ పెట్టుకోవాలి. ఇక్కడ పెట్టుకొని zero point seven five inch దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఈ పాయింట్ని కలుపుకుంటూ షేప్ అనేది డ్రా చేసుకోవాలి.
ఈ విధంగా మార్క్ చేసుకున్న తరువాత ఇప్పుడు ఈ పైన బాక్స్ షేప్ కనిపిస్తుంది కదా, ఇందులో సేమ్ రౌండ్ నెక్ ని డ్రా చేసుకోవాలి. మనం రౌండ్ నెక్ ని ఏ విధంగా డ్రా చేసుకుంటాం? ఈ కార్నర్ లో టేప్ ని పెట్టుకొని వన్ ఇంచ్ దగ్గర డాట్ పెట్టుకుంటాం. పెట్టుకొని మనం ఈ పాయింట్ నుంచి కలుపుతూ రౌండ్ షేప్ ని డ్రా చేసుకుంటాం. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత మనం వన్ ఇంచ్ మార్జిన్ ని మార్క్ చేసుకుంటాం. ఇప్పుడు మనం ఈ మార్క్ చేసుకున్న లైన్ మీద కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఓపెన్ చేసుకోవాలి. మనకి ఈ విధంగా వస్తుంది నెక్ షేప్ అనేది. ఇక్కడ రౌండ్ షేప్ వస్తుంది, ఇక్కడ డ్రాప్ షేప్ వస్తుంది. అందుకే మనం దీన్ని డ్రాప్ షేప్ నెక్ అని అంటాం. ఈ డ్రా ఇక్కడ మనం ఈ సెంటర్ లో డోరీస్ ని పెట్టుకోవచ్చు ఆర్ ఫ్యాన్సీ బటన్స్ ని కూడా పెట్టుకోవచ్చు, అది మన చాయిస్. ఈ విధంగా మనం డ్రాప్ షేప్ నెక్ యొక్క కటింగ్ అనేది చేసుకోవాలి.
ఈ విధంగా మీరు కూడా ఒక నోట్బుక్లో measurements, drafting and paper cutting అని హెడ్డింగ్ పెట్టి ఈ విధంగా మనం నీట్గా ఒక నోట్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవటం వల్ల మనకి ఎప్పుడైనా డౌట్ ఉంటే ఈజీగా మన నోట్స్ని రెఫర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.